అందరికీ నమస్తే friends, welcome to my channel Lavanya M L P. ఇవాళ అనిసము దలచరు అనే దాని మీద పాట విందాం. అది ఎలా పాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. అనిసము దలచరో అహోబలం అనంత ఫలదం అహోబలం. అనిసము దలచరో అహోబలం అనంత ఫలదం అహోబలం. హరి నిజ నిలయం అహోబలం హర విరించునుత మహోబలం. అరుణమణి శిఖర మహోబలం హరిదైత్యహరణ మహోబలం. హరి నిజ నిలయం అహోబలం హర విరించునుత మహోబలం. అరుణమణి శిఖర మహోబలం హరిదైత్యహరణ మహోబలం. అని సముదలచరో అహోబలం అనంత ఫలదం అహోబలం. అతిశయ సుభదం అహోబలం అతుల మనోహర మహోబలం. హతదురతిచయం అహోబలం యతిమత సిద్ధం అహోబలం. అతిశయ సుభదం అహోబలం అతుల మనోహర మహోబలం. హతదురతచయం అహోబలం యతిమత సిద్ధం అహోబలం. అగు శ్రీ వెంకట మహోబలం అగమ్యమసురుల కహోబలం. అగుపడు పుణ్యుల కహోబలం అగుకుల రాజం అహోబలం. అగు శ్రీ వెంకట మహోబలం అగమ్యమసురుల కహోబలం. అగుపడు పుణ్యుల కహోబలం అగుకుల రాజ్యం అహోబలం. అని సముదలచరో అహోబలం అనంత ఫలదం అహోబలం. అని సముదలచరో అహోబలం అనంత ఫలదం అహోబలం. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.